అలా మన వీడియో వచ్చేసి మా పెళ్లి పుస్తకం అండి. సో మా పెళ్ళప్పుడు ఫొటోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది విశేషాలన్నీ నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. లేట్ చేయకుండా ఇక వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం.
మా మ్యారేజ్ అయితే 2013 Feb 13th జరిగిందండి. నైట్ 9:05కి జీలకర్ర బెల్లం పెట్టారు. అది మా ముహూర్తం అండి. నెక్స్ట్ డే ఇంకా తెల్లారితే ఇంకా వ్యాలంటైన్స్ డే అనమాట. ఆ రోజు మ్యారేజ్ అయిపోయిన వెంటనే నేను మండపంలోనే మా వారికి వ్యాలంటైన్స్ డే విషెస్ చెప్పి గిఫ్ట్స్ అనేవి నేను ఇచ్చాను. ఇది వచ్చేసి మా అత్తగారు వాళ్ళు వేయించిన కార్డ్ అండి. ఇది ఈ ఆల్బమ్ మొత్తం కూడా మా అత్తగారు వాళ్ళు చేయించిన ఆల్బమ్. మా ఆల్బమ్ వచ్చేసి మా ఇంట్లో ఉంది, మా పుట్టింట్లో ఉందన్నమాట, మా మమ్మీ వాళ్ళ దగ్గర. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ పెళ్లి కొడుకుని చేయడం అదంతా జరిగింది, అంతా కూడా హైదరాబాద్లోనే జరిగిందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మా వారు వాళ్ళు ఏంటంటే ప్రకాశం జిల్లా వాళ్ళు, మేము వచ్చేసి కృష్ణా జిల్లా వాళ్ళం అనమాట. సో ప్రకాశం జిల్లా వాళ్ళకి ఇలాగా వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవడం అనేది ఉంటుందటండి. నేనైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం ఈ ఎదురు నడవడం అనేది. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏంటంటే ఎవరెవరికి ఇలాగా పెళ్లి కొడుకుని చేసినప్పుడు లేకపోతే ఏదైనా శుభకార్యాలప్పుడు, కొంతమంది గృహప్రవేశాలప్పుడు కూడా ఇలా చేస్తారంట. సో ఇలాగా ఎవరికైతే ఉంటుంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పోస్ట్ చేయండి. ఇలాగే ఎదురు నడిచినప్పుడు డబ్బులు వేస్తారటండి అందరూ. ఆ వేసిన డబ్బులు అవన్నీ కూడా ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ముడుపులాగా కట్టి తిరుపతి వెళ్ళినప్పుడు హుండీలో వేస్తారంట. ఇక్కడ చూసినట్లయితే మా వారి మేనమామలు అలాగే మా వారి బంధువులందరూ అనమాట, పెద్దమ్మలు అందరూ ఉంటారు కదా, అత్తయ్యలు అందరూ కూడా ఇక్కడ పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇలాగ ఆశీర్వాదం చేసిన తర్వాత ఇంకా మండపానికి స్టార్ట్ అయ్యారండి. ఆ రోజు ఈవినింగ్ అనమాట ఇంకా స్టార్ట్ అయ్యారు ఇంకా మండపానికి అనేది. మా పెళ్ళి వచ్చేసి నూజివీడులో జరిగిందండి. హైదరాబాద్ నుంచి నూజివీడుకి వచ్చారు, బస్సులో వచ్చారనమాట అందరూ కూడా. మా పెళ్ళి అయితే ఫిబ్రవరిలో జరిగింది. అప్పుడైతే మాది ముహూర్తం వచ్చేసేసి నైట్ అనమాట. అయితే మార్నింగే వచ్చారు. మార్నింగే వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా వచ్చిన తర్వాత మాకు స్నాతకం చేయడం అవన్నీ ఉంటాయండి. స్నాతకం చేయడం అవన్నీ కూడా వచ్చిన తర్వాత అక్కడే చేసుకున్నారు నూజివీడులోనే. తర్వాత కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, కృష్ణా జిల్లా నూజివీడుకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పోస్ట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే మా వారి అక్క కూతురు, అంటే మా ఆడపడుచు కూతురు అనమాట తను. ఇక్కడ వచ్చినట్లయితే మా వారి పిన్ని, ఇక్కడ మా అత్తగారు మామగారు అందరూ అనమాట ఇంకా బయలుదేరుతున్నారు. వెనకాల మా ఆడపడుచు అనమాట. మా ఆడపడుచుకి అప్పుడే డెలివరీ అయింది, అంటే 3 months బాబు. ఇలాగా పెళ్లి కొడుకుని తీసుకెళ్ళడానికి వస్తారండి. ఇలాగ పెళ్లి కూతురు తరపున ఎవరన్నా ఇద్దరు వచ్చి తీసుకుని వెళ్తారనమాట పెళ్లి కొడుకుని. వచ్చిన వాళ్ళకి వీళ్ళు బట్టలు అనేవి పెడతారు. ఇంకో బస్సులో ఇలాగా స్టార్ట్ అయిపోయారు. స్టార్ట్ అయిపోయిన తర్వాత వచ్చేటప్పటికి ఇంకా మార్నింగ్ అయింది, ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ అయితే అప్పుడు క్రాకర్స్ కాల్చారనమాట. కొంచెం క్రాకర్స్ అవి కాల్చిన తర్వాత ఇంకా మండపానికి వచ్చిన తర్వాత ఇంకా బావమరిది కాళ్ళు కడగడం అవన్నీ ఉంటాయి కదా. కాళ్ళు కడిగిన తర్వాత ఇంకా హారతి అవన్నీ కార్యక్రమాలు అయిపోయినాయి. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఏంటంటే స్నాతకానికి రెడీ అవుతారండి. ఇదిగోండి ఇక్కడ స్నాతకం పూజ అనేది జరుగుతుంది. మాకు వచ్చేసి మాకు అక్కడ మళ్ళీ పూజ అనేది ఉంటుంది. పెళ్లి కూతురు చేసిన తర్వాత పెళ్లి కూతురు దగ్గర పూజ అవన్నీ ఉంటాయి కదా, అంకురార్పణ అవన్నీ జరుగుతూ ఉంటాయండి అక్కడ. అది మా ఇంట్లో జరుగుతుంది. ఇది వచ్చేసి మండపంలో జరిగిందనమాట. పెళ్లి కొడుకుని చేసిన తర్వాత వాళ్ళు ఇంకా నైట్ బయలుదేరి వచ్చిన తర్వాత మార్నింగ్ ఈ పూజ అనేది ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఇవన్నీ పూజలు ఇవన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఒక చిన్న రిసెప్షన్ లాగా అనేది పెట్టారండి. ఆ చిన్న రిసెప్షన్ లాగా పెట్టిన తర్వాత ఇంకా మెయిన్ మ్యారేజ్ అనేది జరిగింది. ఏంటంటే ఈవినింగ్ రిసెప్షన్ లాగా పెట్టడానికి ఏంటంటే ఎదురుకోళ్ళు అని ఉంటాయండి. సో ఆ ఎదురుకోళ్ళు అనేవి చిన్న కార్యక్రమం అనేది జరిగిందనమాట. ఏంటంటే అక్కడ పెళ్లి కూతుర్ని ఎత్తుకొని పెళ్లి కొడుకు మీదకి దండ వేయించడం అవన్నీ చిన్న చిన్న సరదాలు అవన్నీ. తర్వాత పెళ్లి కొడుక్కి పానకం నీళ్ళు ఇచ్చి తాగమండము, అలాగే తర్వాత వెడ్డింగ్ కార్డ్ అనేది చదవడము అవన్నీ కూడా జరిగాయన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఆ గొడుగు ఉంది చూసారా, ఆ గొడుగు నేనే డెకరేట్ చేశానండి. ఆ చుట్టూ ఆ పూసలు అవన్నీ అనమాట. ఏంటంటే నేను కాశీయాత్రకు వెళ్ళిపోతాను, మీ చెల్లెల్ని పెళ్లి చేసుకోను అని చెప్పి పెళ్ళికొడుకు అంటాడనమాట. అప్పుడు పెళ్ళికొడుకు దగ్గరికి ఏంటంటే పెళ్లి కూతురు వాళ్ళ అన్న వచ్చి బెల్లం ముక్క గడ్డం కింద పెట్టి, వద్దు బావగారు వెళ్ళొద్దు, మా చెల్లెల్ని పెళ్లి చేసుకోండి అని బతిమలాడతాడనమాట. బతిమలాడి కాళ్ళు కడిగి ఇంకా రండి మా చెల్లెల్ని పెళ్లి చేసుకోండి అని చెప్పి అంటారనమాట. ఆ కార్యక్రమం అనేది స్నాతకం తర్వాత జరిగింది. అప్పుడు పాకోళ్ళు అని వేసుకుంటారండి, చెక్కవి ఇలాగా చేయిస్తారు, తరతరాల నుంచి వచ్చినవి చెప్పుల్లాగా ఉంటాయన్నమాట. అవి వేసుకుంటారు, అవి వేసుకొని నడుస్తారనమాట. ఆ కార్యక్రమం అనేది బాగుంటుంది, సరదాగా ఉంటుందన్నమాట. అప్పుడు ఇలాగా బావమరిదికి బట్టలు అనేవి పెడతారు. సో అక్కడ ఏంటంటే అడగడము, అది నేను రాను అని బెట్టు చేయడం అదంతా కూడా ఒక ముచ్చటండి. అదంతా ఒక సరదాగా చాలా బాగుంటుంది అది కార్యక్రమం అనేది. సో ఇది వచ్చేసి ఈవినింగ్ చిన్న రిసెప్షన్ లాగా చేశారని చెప్పాను కదా, దానికి రెడీ చేశారండి. అప్పుడు నన్ను రెడీ అయిన తర్వాత ఇంకా కారులో ఎక్కేసేసి ఇంకా లోపలికి మండపంలోకి వచ్చానమాట. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ కార్ అండి. మా అక్క వాళ్ళ కార్ని ఇంకా డెకరేట్ చేసామన్నమాట. అంటే మా వైపు పెళ్లి కారు లాగా దాన్ని డెకరేట్ చేశారు. ఇంకా మేము దాంట్లోనే వచ్చాము. ఇదిగోండి నా ఓన్ సిస్టర్ అనమాట, ఓన్ సిస్టరు వాళ్ళ హస్బెండ్. ఇక్కడ చూసినట్లయితే అదే నేను మీకు చెప్పాను కదా మా అక్క ఎక్స్పైర్ అయింది అని చెప్పి, సో తనండి.
ఇలాగా కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుందండి. సరదాగా డిస్కషన్స్ ఇలా జరుగుతూ ఉంటాయి, చిన్న అంత్యాక్షరి లాగా అట్లాగనమాట. అరే నువ్వు వెళ్ళి నువ్వే ముందు వెళ్ళిపోయి దండ వేయద్దు, అమ్మాయినే వేయనియ్యాలి, మనమేమి తగ్గకూడదు అది ఇది అని చెప్పి అని చెప్తూ ఉంటారనమాట. లేదు లేదు మనమే వెయ్యాలి అని చెప్పి అని చెప్తూ ఉంటారు. అలాగే డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుందండి. బాగుంటుంది సరదాగా వేడుక అనేది. సో మొత్తానికైతే ఇలాగా దండలు అవి మార్చేసుకున్న తర్వాత బొట్టు పెట్టుకు అదంతా గంధం అదంతా పూసి తర్వాత నెక్స్ట్ అలా పన్నీర్ చల్లి అదంతా చేపిస్తారనమాట. బాగుంటుందండి అది వేడుక అనేది. అంటే మేము అనుకున్నాము ఎదుర్కోళ్ళు అంటే ఇలాగా ఉంటుంది అని అనుకోలేదు. పానకం అది తాగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ వెడ్డింగ్ కార్డ్ చదువుతారు. తర్వాత ఇంకా అందరూ పెద్దవాళ్ళందరూ కూర్చుంటారు అట్లాగా అని చెప్పని తెలుసు. కానీ ఇలాగ దండలు ఒకళ్ళకొకళ్ళకు మార్పిచ్చి ఇలాగా లేకపోతే కొంచెం ఆట పట్టించినట్టుగా అలా చేస్తారని తెలియదండి. అంటే ఎక్కడ చూడలేదనమాట. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఉంటాయంట, కొన్ని కొన్ని ప్రాంతాల్లో, మాకు తెలీదు, మేము ఎక్కడా చూడలేదు. అంటే మేబీ మా చిన్నప్పుడు కానీ మా కజిన్స్లో అట్లా ఏమన్నా చేసి ఉండొచ్చు. అంటే మేము పిల్లలుగా ఉంటాం కదా, చిన్నగా ఉంటాం కదా, ఆడుకోవడము అట్లా ఇట్లా అటు ఇటు తిరగడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. సో అందుకనమాట అంత పర్టికులర్గా తెలీదు. మేమైతే ఎంజాయ్ చేసాం బాగా. ఇదండి మండపము. అది వచ్చేసి నూజివీడులో టీటీడీ కళ్యాణ మండపం అనమాట. ఇంకొకటి ఏంటంటే మా పెళ్లి ముహూర్తం తర్వాత మాది ఫిబ్రవరి 13th అని చెప్పాను కదా, ఫెబ్ 13th అని. ఫెబ్ 15th తర్వాత నుంచి ఇంకా ముహూర్తాలు ఏవి లేవండి. సో అందుకని ఏంటంటే అసలు మండపాలు ఏవి కూడా లేవన్నమాట. అంటే ఫుల్ బుక్ అయిపోయి ఉన్నాయి. మాకు ఏదో లక్కీగా తెలిసిన వాళ్ళ ద్వారా ఈ మండపం అనేది దొరికింది. మా ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా అంతేనండి. ఎంగేజ్మెంట్కి కూడా హాల్స్ బుక్ చేద్దామంటే ఎక్కడ కూడా ఖాళీ అనేది లేదు. అప్పుడు ఆగస్ట్లో జరిగింది, 2012 ఆగస్ట్లో మా ఎంగేజ్మెంట్ జరిగింది. సో 2000 మా 13th Feb 13th మా మ్యారేజ్ జరిగింది. మా ఫాదర్ మా మదర్ అండి ఇక్కడ. సో అన్నమాట. అప్పుడు మా దాని తర్వాత ఎంగేజ్మెంట్ ముహూర్తాలు లేవు. తర్వాత ఇప్పుడు పెళ్ళప్పుడు కూడా అంతేనండి. పెళ్ళి తర్వాత 2 డేస్ తర్వాత ఇంకా ముహూర్తాలు అనేవే ఇంకా లేవన్నమాట. అందుకని ఫుల్ టైట్ షెడ్యూల్గా అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే అందరు రిలేటివ్స్ అందరూ వచ్చారండి. మంచిగా జరిగింది. ఇది చెప్పాను కదా చిన్న రిసెప్షన్ లాగా ఉంది అని. దీని తర్వాత మెయిన్ ఇంకా మ్యారేజ్ అనేది స్టార్ట్ అయిందనమాట. మా అత్తగారు, మామగారు, మా వారు అమ్మమ్మ, ఇక్కడ మా ఆడపడుచు, మా అన్నయ్య గారు వాళ్ళ పాప, పైనేమో ఇందాక ఫస్ట్ ఫోటోలో అయితే బాబు ఉన్నాడు, తర్వాత వాడు పడుకున్నట్టున్నాడు.
ఈ ఆల్బమ్ అయితే అదండి, పెళ్లి కొడుకుని చేసింది స్నాతకము. తర్వాత మా ఊరిలో నూజివీడులో కళ్యాణ మండపంలో చిన్న రిసెప్షన్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకా ఏంటంటే ఇంకా గౌరీ పూజ చేయడము అవన్నీ అండి ఈ ఆల్బంలో. అయితే కవర్ పేజ్ ఇవన్నీ ఆల్బమ్ మొత్తం మీద ఇవన్నీ చూసినట్లయితే నాకు ఎంత బాగా నచ్చాయంటే అసలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే నేను ఇంకా ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చి భలేగా అనిపించిందండి ఫీలింగు. ఎప్పుడైనా కానీ మనకి ఒక 5 years or 10 years కానీ ఎంత ఏజ్ అయినా కానీ, మ్యారేజ్ అయిన తర్వాత ఎన్ని ఇయర్స్ అయిన తర్వాత అయినా కానీ మనం మన పెళ్ళి ఆల్బమ్ని తీసి చూసుకుంటే మనకు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, ఒక రకమైన పులకరింత, ఒక రకమైన జలదరింపు, ఒక రకమైన అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నీ వస్తాయన్నమాట. ఇది వచ్చేసి గౌరీ పూజ అండి. అక్కడ నన్ను గంపలోంచి పైకి తీస్తున్నారు కదా, సో నేనేం చేశానంటే ఆ గంపకి కూడా మొత్తం డెకరేషన్ అనేది నేనే చేసుకున్నాను. ఆ గోల్డ్ కలర్ డెకరేషన్ పేపర్స్, తర్వాత ఒక లేస్, తర్వాత చమ్కీలు అవన్నీ అతికించడం అదంతా కూడా. సో నేను ఆ గోల్డ్ కలర్ పేపర్ ర్యాప్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి గంపని పైకి లేపినప్పుడు వాళ్ళకి జారిందనమాట. అదే వాళ్ళకి కాస్త ఇబ్బంది అయింది. జోడు గంపలు వేస్తారండి, సింగిల్గా వేయరనమాట, జోడు గంపలు వేస్తారు. అందుకని నేనేం చేశానంటే రెండిటికి అలా గోల్డ్ కలర్ పేపర్తో ర్యాప్ చేసి అలా వేసేటప్పటికి వాళ్ళకి పాపం తీసుకురావడానికి కష్టమైంది. తర్వాత ఇలాగా గంపలో పెళ్లి కూతురుని తీసుకుని వచ్చి అలాగ దాని మీద కూర్చోబెడతారు. ఒక పీటలాగా ఉంటుంది, ఆ పీట మీద కూర్చోబెడతారనమాట. ఇంకా ఆ బుట్ట బ్యాలెన్స్ అయితే ఉండదండి ఇంకా, ఎందుకంటే అది పీట సన్నగా ఉంటుంది, అందుకని బుట్ట బ్యాలెన్స్ ఉండదన్నమాట. అందుకని వెనకాల ఎవరన్నా పట్టుకు కూర్చోవాలి. ఆ జడ, ఆ శారీ, ఆ జ్యువెలరీ, ఆ హెవీ, తర్వాత రెండు జోడు గంపల్లో కూర్చోవడం వల్ల ఏంటంటే బుట్ట ఊగుతున్నట్లుగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇంకా సుముహూర్తం వచ్చేసి ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేశారు కదా, 9:05 నిమిషాలకండి. ఇంకా సుముహూర్తం రోజున ఇంకా మా వారేమో ఇలా ముహూర్తం పెట్టినప్పుడు జీలకర్ర బెల్లం ముహూర్తం టైంలో ఏంటంటే ఒకరినొకళ్ళు ఇలా చూసుకోవాలి, రెండు కనుబొమ్మల మధ్యలో చూసుకోవాలటండి. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు, పెళ్లి కూతురుని పెళ్లి కొడుకు అలా చూసుకోవాలంటే ఆ టైంలో జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు మా వారేమో చూడు చూడు అంటున్నారు, మా వారు చూస్తూనే ఉన్నారు, కానీ నాకు సిగ్గేసి నేను చూడట్లేదనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ తలంబ్రాల చీర వచ్చేసి మేనమామ వాళ్ళు పుట్టింటి వాళ్ళు పంపిస్తారనమాట. తలంబ్రాల చీర అనేది ఇంకా మేనమామ భార్య, మేనమామ వీళ్ళందరూ కలిసి ఇంకా పెడతారండి. పెట్టిన తర్వాత మెట్టలు అను తలంబ్రాల చీర ఇస్తారు. తలంబ్రాల చీర మార్చుకున్న తర్వాత ఇలా మాకు జ్యోతులు ఉంటాయండి. ఇంకా ముత్తైదువులు అందరూ కలిసి ఇట్లాగా జ్యోతులు హారతిలాగా ఇట్లా వెలిగించి జ్యోతులు, అంటే మన మంగళగౌరి ఇవి చేసుకుంటాం కదండి మంగళవారం నోములు చేసుకున్నప్పుడు ఎట్లయితే జ్యోతులు వెలిగిస్తామో తర్వాత వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా జ్యోతులు ఉంటాయి కదా, అలాగే జ్యోతులు ఉంటాయి. ఆ జ్యోతులు వెలిగించి తీసుకొని వస్తారనమాట మండపంలోకి. కొంతమందికి జ్యోతులు ఉంటాయి, కొంతమందికి ఉండవండి. సో ఇలాగా ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత ముత్తైదువులు అందరూ కలిసి తీసుకొని వచ్చిన తర్వాత కూర్చోబెట్టిన తర్వాత ఇంకా మాంగళ్య ధారణ అనేది ఇంకా జరుగుతుంది. ఇంకా అప్పుడైతే ఇంకా టెన్షన్ ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. అంటే అప్పటిదాకా మనకి మెడలో ఏంటంటే సింగిల్ మామూలుగా ఏదో రోల్డ్ గోల్డ్ చైన్స్ అని అలా ఫ్యాన్సీ చైన్స్ అని అవని ఇవని ఏవో వేసుకుంటూ ఉంటుంటాం కదా కాలేజీకి వెళ్తూ అలా ఇలాగా. అప్పటిదాకా అలాగా ఉన్న మన మెడ ఒకేసారి ఇంకా ఈ పసుపు తాడు పడిన తర్వాత ఎల్లో కలర్లో ఉండి ఇంకా షైన్ అవుతూ ఒక రకమైన ఫీలింగ్ వస్తుందండి. ఏంటంటే ఇంకా మనం వెళ్ళి అద్దంలో చూసుకుంటే మన ఫేస్ అంతా వెలిగిపోతూ ఉంటుంది. ఇంకా పసుపు తాడుతో మెడ అదంతా ఇంకా ఆ పెళ్లి బట్టలు అదంతా ఒక రకమైన కళ వచ్చేస్తుంది అనమాట. అసలు చూడ్డానికి ఏ అమ్మాయి అయినా కానీ ఎంత నిండుగా ఎంత అందంగా కనిపిస్తుందంటే చాలా చాలా బాగుంటుందండి. అదొక డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ తలంబ్రాల ప్రోగ్రామ్ అయితే ఎంతసేపు జరిగిందో, మేమైతే ఎన్ని రకాలు పోసుకున్నామో. నేనైతే అండి నా పెళ్ళిలో అయితే ఈచ్ అండ్ ఎవ్రీ పని నేనే దగ్గరుండి చేసుకున్నానండి. అంటే శారీస్ స్టిచ్చింగ్కి ఇచ్చినవి కానీ, వర్క్ చేయించుకోవడం కానీ, తెరచల్లా మీద మధ్యలో జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు తెరచల్లా ఉంటుంది కదండి, ఆ తెరచల్లా మీద క్యాప్షన్ కానీ, ఇంకా నెక్స్ట్ జ్యువెలరీ కానీ, ఇంకా ప్రతిదీ ఈ తలంబ్రాలకు సంబంధించిన ఈ ఐటమ్స్ అన్నీ కానీ, లేకపోతే మేకప్ సామాన్ అన్నీ కూడా అన్నీ నేనే వెళ్ళి మొత్తం నేనే చేసుకున్నానండి. అసలు అంటే మా సిస్టరు తర్వాత వచ్చిందనమాట. ఏంటంటే దానికి కొంచెం లేట్గా వచ్చింది, అందుకని అది హెల్ప్ చేసింది. కానీ 70% నేనే చేసుకున్నాను, 30% అది హెల్ప్ చేసింది అనమాట. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఆయనకి క్యాంపు పడ్డము, ఇంకా వేరే వేరే పనుల వల్ల వాళ్ళు కొంచెం పెళ్ళికి ఒక 1 వీక్ ముందే వచ్చారనమాట. నేనేం చేశానంటే అది వచ్చేటప్పటికల్లా నేను చేసుకోవాల్సిన పనులన్నీ చేసేసుకున్నాను. పెళ్ళి అయితే చాలా చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి ఇంకా పెళ్ళైపోయిన తర్వాత ఇంకా నాగవల్లి అని ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, సదస్యం నాగవల్లి అని ఇవన్నీ. ఇంకా బావమరిది వచ్చి మరమరాలు అందులో వేసి ఇంకా నెక్స్ట్ అరుంధతిని చూపించడం, అలా కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే లైఫ్లో ఒక బ్యూటిఫుల్ మెమరీ అండి. ఇప్పుడు నేను మీకు చెప్తున్నా కానీ నాకు ఈ ఆల్బమ్ చూపిస్తున్నాను కదా, చూపిస్తున్నా కానీ నాకు ఒక రకమైన ఫీలింగ్ అనమాట. ఏంటంటే ఆ డేస్ అన్నీ అవన్నీ కూడా గుర్తొచ్చి అసలు చాలా చాలా బాగా అనిపిస్తుందండి. నెక్స్ట్ ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా పెళ్ళి బస్సులో అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చేస్తాం కదా. ఇంకా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతం అండి. ఇంకా ఆ వ్రతం రోజునైతే ఇంకా అసలు నా జుట్టుకైతే ఎన్ని చిక్కులు ఉన్నాయో, ఆ జీలకర్ర బెల్లము, ఆ తలంబ్రాలు అవన్నీ. అండ్ ఇంకొకటి ఏంటంటే నాది చాలా లాంగ్ హెయిర్ అండి. మీరు చూసినట్లయితే నేను మొన్న ఈ మధ్య అదే మా సెకండ్ పాపని డెలివరీ అయిన తర్వాత నేను నా హెయిర్ అనేది క్యాన్సర్ పేషెంట్స్కి డొనేట్ చేశానని చెప్పాను కదా. ఆ వీడియో చూడనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన ఛానల్లో ఉంది, కావాలంటే చూసేయండి. నాకు జుట్టుకి అసలు సవరమే పెట్టలేదండి పెళ్ళప్పుడు, మొత్తం నాది ఓన్ హెయిరే అనమాట. చాలా చాలా బాగుంది అన్నారు అందరూ కూడా. ఏంటంటే ఆ జుట్టుకు అంతా జీలకర్ర బెల్లం జిడ్డు, నెక్స్ట్ ఇంకా ఈ తలంబ్రాలవి అన్నీ పట్టేసేసి చాలాసేపు పట్టిందనమాట జుట్టు చిక్కు తీయడానికే. ఇంకా వ్రతం అది అయిపోయిన తర్వాత ఇంకా హారతి అవన్నీ ఇచ్చేసి అందరూ ఇంకా పాటలు అవి పాడేసేసి ఇంకా పూజ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అవన్నీ జరిగినాయండి. వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే రిసెప్షన్ జరిగింది. ఇంకా రిసెప్షన్ అప్పుడు కూడా ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇదైతే వ్రతం అప్పుడు మళ్ళీ బాస్కాలు కట్టుకొని ఫొటోస్ దిగండి అంటే మళ్ళీ ఇంకా బాస్కాలు అవన్నీ కట్టారనమాట. ఇంకా ఫొటోస్ అవన్నీ కూడా దిగాము. ఇంకా నెక్స్ట్ అందరూ ఎవరైతే పెళ్ళికి రానటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ వచ్చారు. మా అక్క, మా మామయ్య అండి. అంటే మా అక్కకి మా మామయ్యని ఇచ్చి చేసామన్నమాట. ఇది వచ్చేసి ఇంకా మా అత్తగారు, మామగారు, మా ఆడపడుచు, ఇంక ఇది మా ఫ్యామిలీ ఫోటో అనమాట. ఇంకా మా అన్నయ్య గారు, ఇంకా అందరూ. నెక్స్ట్ ఇది వచ్చేసి నా ఓన్ సిస్టరు, మా అక్క, మామయ్య, వాళ్ళ బాబు. ఇంకా ఇట్లా అందరం ఫొటోస్ అనేవి దిగామండి. ఇంకా ఇదైతే మేమిద్దరం కలిసి దిగిన ఫోటో అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత వ్రతం అది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా రిసెప్షన్ అన్నాను కదా. రిసెప్షన్లో అయితే ఇంకా నాకు ఇట్లాగా క్రాస్ పైట వేశారండి. నాకు మా ఊర్లో రిసెప్షన్ అప్పుడు కూడా వైలెట్ కలర్ శారీ కట్టుకున్నాను కదా, అప్పుడు కూడా అలాగా మార్వాడి పైట వేశారు, క్రాస్ పైట అనమాట. నెక్స్ట్ ఇంకా ఇలాగ రిసెప్షన్ అనేది జరిగింది. రిసెప్షన్లో కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాము. చిన్న చిన్న గేమ్స్ అవన్నీ, అదిగోండి తల్లో స్ట్రాలు అవన్నీ గుచ్చుకుంటున్నారు చూసారా.
చిన్న చిన్న గేమ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేశారు. ఇదండి నా రియల్ హెయిర్ అనమాట. ఇంకా జడకుప్పలు వేశారు. అసలు ఏం సవరం ఏమీ లేకుండా ఇంకా అసలు చాలా చాలా బాగా జరిగింది రిసెప్షన్ అయినా కానీ పెళ్ళైనా కానీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పోస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి మటుకు మీరు కామెంట్స్ అనేవి తప్పకుండా పోస్ట్ చేయడం అనేది మటుకు మర్చిపోవద్దు. మీకు ఏం నచ్చింది అంటే ఏ శారీ నచ్చింది, ఏ మూమెంట్ మీకు లైఫ్లో మీకు మెమరీగా ఉంటుంది, మీ లైఫ్లో మీకు ఏంటి స్వీట్ మెమరీ ఏంటి, మీ పెళ్ళి ఎప్పుడు జరిగింది ఏంటి అనేది నాకు విశేషాలు అనేవి తప్పకుండా పోస్ట్ చేయండి. మా వారి ఫ్రెండ్స్ కానీ ఇంకా చాలామంది మటుకు వచ్చారండి. అసలు బాగా అయితే జరిగింది. ఇంకా రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అవన్నీ తర్వాత ఇంకా అలాగే చిన్న చిన్న ఇదేంటి దీన్ని ఏమంటారు మన గేమ్స్ లాగా అలాగా అవన్నీ కూడా పెట్టారండి. నాకైతే ఈ పెళ్ళి ఆల్బమ్ ఎప్పుడు చూసినా కానీ ఒక రకమైన ఫీలింగ్ వస్తుందన్నమాట. మళ్ళీ నేను ఆ డేస్లోకి వెళ్ళిపోతాను. చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి నాకైతే.
I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మీ sweet Memories అన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Nikhila Teja. See you, bye bye.